హాయ్ అండి, welcome to Cutie all in one channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి క్యారెట్ ఫ్రై అండి. ఈ క్యారెట్ ఫ్రై అనేది ఫైవ్ మినిట్స్లో ఈజీగా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఎప్పుడైనా లంచ్ బాక్స్ లేట్ అయినా కానీ, లేకుంటే త్వరగా బయటకు వెళ్ళాలి, ఇంకా కర్రీ అవ్వలేదు అనుకున్న టైంలో ఈ కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఐదు నిమిషాల్లో టైం సరిపో అయిపోతుందండి. ఈ కర్రీ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపించబోతున్నాను. అదేవిధంగా మన వీడియో అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఈ వీడియో అనేది చూసి ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను కాబట్టి మీ యొక్క సబ్స్క్రిప్షన్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మాకు చాలా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ కర్రీ అనేది ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూపించబోతున్నాను. Let's start. In first వచ్చేసి క్యారెట్ అనేది ఈ విధంగా తురుము పెట్టుకోవాలండి. నేను పావు కేజీ క్యారెట్ తీసుకున్నాను. అదేవిధంగా ఐదారు పచ్చిమిర్చి అనేది ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక ఫైవ్ వేసుకోవచ్చు పచ్చిమిర్చి అనేది. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత బాండి పెట్టుకొని బాండీలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్లు లేదా రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది సరిపోతుంది దీనికి. ఈ విధంగా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అనేది హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలండి. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఆయిల్ అనేది కొంచెం వేడైన తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపించుకోవాలండి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తాలింపు గింజలు ఉంటాయి కదండి, పోపు దినుసులు, పోపు దినుసులు కూడా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు అంటే ఎర్ర రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. అదేవిధంగా దీనిలోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అనేది కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు అనేది యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోనే ముందుగా మనం తరిగి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసుకోవాలండి. దీనిలో అయితే పచ్చిమిర్చి అనేది నేను ఇంకా కారం అనేది యాడ్ చేయను. మీకు ఒకవేళ ఈ పచ్చిమిర్చి ఘాటు సరిపోదు అనుకుంటే ఇంకొక కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఇందులో ఒక చిటికెడు పసుపు, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ నాకైతే ఒక ఒకటి పావు స్పూన్ సరిపోయింది. మీరు ఒకవేళ ఉప్పు అనేది కొంచెం ఎక్కువ తింటే కొంచెం టేస్ట్ చూసి వేసుకోండి. అదేవిధంగా తక్కువ తినే వాళ్ళకైతే ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఈ విధంగా ఒకసారి కలయి పెట్టుకోవాలండి. ఈ విధంగా కలయి పెట్టుకొని సిమ్ మీడియం ఫ్లేమ్లోకి మంట అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, అప్పుడు అడుగంటకుండా ఉంటుంది కర్రీ అనేది. అందుకోసం అని చెప్పేసి నేను మీడియం ఫ్లేమ్లోనే ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేశాను. అదేవిధంగా మీరు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని, మరి ఒకసారి చెప్తున్నాను, ఇంకా కారం అనేది యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి మీ ఘాటుకు సరిపోయినంత వరకు యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలయపెట్టిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల పాటు మగ్గించుకొని మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఒకసారి కళాయి మూత అనేది ఓపెన్ చేసి చూసినట్లయితే ఈ విధంగా మగ్గుతూ ఉంటుందండి. ఒకవేళ ఈ టైంలో ఒకవేళ మగ్గకపోయినట్లయితే మరి ఒకసారి మూత పెట్టుకొని మొత్తం అంతా కళాయి తిప్పుకోవాలి. ఒకసారి కళాయి తిప్పుకున్న తర్వాత ఇంకా మగ్గలేదు, ఇంకొక వన్ టూ మినిట్స్ పడుతుంది అనుకున్నట్లయితే ఈ విధంగా మరలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఇంకొక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోండి. ఈ విధంగా ఒకవేళ మీకు అడుగు మాడుతుంది అనుకున్నట్లయితే ఒకసారి మధ్యలో తీసి కళాయి పెట్టుకుంటూ ఉండండి. ఈ విధంగా కళాయి పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు నేను మగ్గించిన తర్వాత నాకు అనేది పర్ఫెక్ట్గా మగ్గైపోయి మగ్గిపోయిందండి కర్రీ అనేది. ఈ విధంగా మగ్గిన తర్వాత ఆప్షనల్ అండి, దీనిలో నేనైతే ధనియాల పొడి అనేది ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ స్కిప్ చేయొచ్చు. ధనియాల పొడి కాకుండా మీకు కొంచెం ఘాటుగా కావాలి అనుకున్నట్లయితే గరం మసాలా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ధనియాల పొడి వరకు మాత్రమే వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలయి పెట్టుకోవాలండి. ముక్క అనేది మగ్గిపోతుంది. క్యారెట్ అనేది ఐదు నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అనేది చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా మాకు సపోర్ట్ కూడా ఉంటుంది. Thank you thank you for watching.